ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే మనకి ఇప్పుడు కార్తీక మాసం కదా. కార్తీక మాసం అంటేనే దీపాలు. ఆ యొక్క దీపాలకు కావాల్సింది ఏంటి? దీపపు కుందు, దాంతోపాటు కావాల్సింది వత్తులు, ఆయిల్, భక్తి కదా. అయితే ఆ యొక్క వత్తులను మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చు ఏంటనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఒక 2 గంటలు కూర్చున్నామంటే మనకు 365 వత్తులు ఈజీగా మనకు కావాల్సినటువంటి వత్తులు మనమే ఇంట్లో చేసుకోవచ్చు. మనం చేసుకుంటే ఆ యొక్క తృప్తి వేరుగా ఉంటుంది, నీట్గా చేసుకోవచ్చు. ఇదిగో నేనైతే దారం వత్తులు చేస్తాను. దారం వత్తులతో చేసినట్లయితే దీపారాధన దీపం అంటే ఎక్కువసేపు నిలిచి ఉంటుంది. మనకు బయట దొరికేటువంటి వత్తులు అయితే నాకు తెలిసి కాటన్తో చేసినట్టయితే అనిపించదు. అవి భూమిలో వేస్తే 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు కూడా డికంపోజ్ అవ్వట్లేదు. అదే కాటన్ అనుకొని భూమిలో వేస్తే మనకు 1-2 మంత్స్ వరకు మంచి ఈజీగా డీకంపోజ్ అవుతుంది. ఈ వత్తులు బయట దొరికేవి డికంపోజ్ కావట్లేవు అంటే దాంట్లో నాకు తెలిసి ఆ యొక్క కాటన్తో పాటు ఇంకేదో మిక్స్ చేస్తున్నారు అనిపించింది. అందుకని మనమే కాస్త టైం తీసుకొని ఇలా వత్తులు చేసుకున్నాం అనుకోని మంచిగా ఉంటుంది కదా, ఈజీగా. ఇదిగోండి ఈ విధంగా నేనైతే దీనికి వెళ్ళి సీడ్ కూడా తీయట్లేదు. సీడ్ తీస్తే అంత క్లమ్జీ క్లమ్జీగా అవుతుందనేసి ఒక్కొక్క సీడ్ తీసుకుని ఆ ఒక్కొక్క సీడ్లో ఉన్నటువంటి దారంతోనే వత్తిని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇలా దారాన్ని మంచి గట్టిగా పేనుకోవాలి. ఇలా దారం ఎంత గట్టిగా పేనితే మనం చేసుకున్నటువంటి వత్తి అనేటువంటి అంత మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు నేను నాకున్నటువంటి 4 ఫింగర్స్ ఉన్నాయి కదా, మదర్ ఫింగర్ ఫాదర్ ఫింగర్ ఒకటి వదిలేసేయాలి. ఇలా ఒక వరుస, పైన ఒక వరుస వచ్చింది కదా, కిందికి ఒక వరుస, 2 వరుసలు. ఇదిగోండి ఇక్కడ ఒకటి 3 వరుసలు, ఇక్కడ ఒకటి 4 వరుసలు, తర్వాత ఇక్కడ వరకు ఒకటి 5 వరుసలు. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చేస్తుంది, 5 వరుసలు అయితే వచ్చేసింది. తర్వాత ఒక ఈ యొక్క థంబ్ ఫింగర్, ఈ యొక్క చూపుడు వేలు రెండింటిని పట్టుకొని ఇలా అనాలి. తర్వాత ఈ చేతుకున్నటువంటి చూపుడు వేలు ఉంది కదా, దాన్ని ఈ యొక్క దారం మధ్యలో పట్టుకొని ఇలా ఈ యొక్క 2 వేల సహాయంతో ఇలా మంచిగా పేనుకోవాలి. ఇలా మంచిగా పేనినట్లయితే అది వచ్చేసి మనకి ఒక మంచి దారం లాగా గట్టిగా వస్తుంది. ఇదిగోండి ఇలా మనము ఎంత మంచిగా పేనుతున్నామో దాన్ని బట్టి ఆ యొక్క వత్తి అయితే వస్తుంది అన్నమాట. ఇలా నేనైతే వత్తులన్నీ తయారు చేసుకుంటున్నాను. రోజు దీపారాధన కోసం ఇవే వాడతాను అనమాట. మనము చేసేటువంటి వత్తిని బట్టి ఇదిగోండి మరొక వత్తిని తీసుకొని ఇదిగోండి కొంచెం ఆ దారం మళ్ళీ టైట్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం లాగాలి, ఎక్కువ లాగద్దు, కొంచెం లాగాలి. లాగి మళ్ళీ ఇలా 2 ఫింగర్స్, ఇంకా ఈ 3 ఫింగర్స్తో పని లేదు, ఈ 2 ఫింగర్స్తో ఇలా అంటూ ఒకవేళ అలా ఊడిపోయిన ప్రాబ్లమే, చేతికి మాత్రం విభూతి రాసుకోవాలి. విభూతి ఉండ దొరుకుతుంది కదా మనకు మార్కెట్లో, పూజ సామాగ్రి షాప్స్లో కానీ కిరాణా షాప్స్లో కూడా దొరుకుతుంది. ఇదిగోండి విభూతి ఉండ. ఆ యొక్క విభూతిని చేతికి ఇలా కొంచెం రబ్ చేసుకొని అంతే ఇలా టైట్ చేసి మళ్ళీ కొంచెం లాగాలి. మనకి డిస్టెన్స్ అయితే తెలుస్తుంది, రెగ్యులర్గా చేస్తాం కాబట్టి. ఇంత డిస్టెన్స్లో మనకి 5 వరుసలు అయితే వస్తుంది. దీనిని మనము ఇలా ఒకటి ఇటు 2, ఒక్క నిమిషము, ఇదిగోండి 1 2, అయ్యో ఏమైంది అబ్బా ఇట్లా ఊసిపోతున్నా. 1 2 3 4 5, 5 వరుసలు అయిపోయింది కదా. తర్వాత గట్టి లాగినట్లయితే కట్ అయిపోతుంది. తర్వాత దీన్ని మనము మళ్ళీ సేమ్ ఇదే విధంగా యాజ్ టీజ్గా ఇలానే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము కార్తీక మాసంలో రకరకాల దీపాలు అయితే ముట్టించుకుంటాం కదా. పిండి దీపాలు కావచ్చు, విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పిండి దీపాలు. పిండి దీపాల్లో కూడా ఈ వత్తులైనా వేసుకోవచ్చు. ఈ వత్తులు వేసుకున్నప్పుడు ఆ యొక్క దీపం కుందికి మధ్యలో వేసిన సైడ్కి వేస్తే ఇలా వేసుకోవచ్చు. లేదు అంటే ఆ యొక్క పిండి దీపాలలో కూడా మనము స్టాండ్స్ వస్తున్నాయి కదా, వత్తి పెట్టుకునే స్టాండ్స్, ఆ వత్తి పెట్టుకునే స్టాండ్ పెట్టేసుకుని ఇది పెట్టుకోవచ్చు. లేదు అంటే మధ్యలో ముట్టియాలి అనుకుంటే పువ్వత్తి అయినా చేసుకోవచ్చు. అయితే ఆ యొక్క పువ్వత్తి చేసుకుంటే మధ్యలో వెలుగుతూ ఉంటుంది దీపం. లేదు సైడ్కి వెలగాలంటే ఈ యొక్క వత్తులు వేసుకుంటాం. అయితే ఇప్పుడు మనము పువ్వత్తి చేసుకుందాము. పువ్వులాగా వస్తుంది, అందుకని దాన్ని పువ్వత్తి అంటారు. ఫస్ట్ మన దగ్గర ఉన్నటువంటి కాటన్ని ఇలా ఫ్రీగా చేసేసుకొని మళ్ళీ కొంచెం మనం ప్రతిసారి తాల్చిన ప్రతిసారి చేతి కొంచెం విభూతి పట్టుకొని ఇప్పుడు మనం ఇలా చేసాం కదా. తర్వాత దీన్ని ఆ యొక్క ఎడ్జెస్ ఉన్నాయి కదా, వాటన్నింటినీ కూడా ఒక్కసారి ఇలా అనేసి ఇదిగోండి కిందికి ఇలా వస్తుంది. తర్వాత దీన్ని ఇలా అనేసి ఈ యొక్క ఎడ్జ్ ఉంది కదా, ఎడ్జ్ని మళ్ళీ ఒకసారి లోపలికి ఫోల్డ్ చేసి చూసారా, చాలా ఈజీగా మనము ఈ యొక్క పువ్వత్తిని అయితే తయారు చేసుకోవచ్చు. మంచి పువ్వులాగా వచ్చింది కాబట్టి దీన్ని పువ్వత్తులు అంటారు. ఈ యొక్క పువ్వత్తులు కూడా చాలా రకాలు ఉంటాయి. ఒక పువ్వొత్తితో చేస్తారు, 3 పువ్వొత్తులతో ఒక వత్తిగా చేస్తారు, లేదంటే 5 పువ్వొత్తులతో ఒక పువ్వొత్తిగా అలా చుట్టూ చేస్తారనమాట. తర్వాత ఈ యొక్క వత్తుల్లో కూడా జిల్లేడు వత్తులు కూడా ఉంటాయి కదా. జిల్లేడు చెట్టుకి ఉన్నటువంటి పువ్వు వస్తుంది కదా, పువ్వులో మనకి నార లాంటిది ఉంటుంది. ఆ యొక్క నారని ఈ యొక్క కాటన్లో మిక్స్ చేసేసి మనకి జిల్లేడు వత్తులు చేస్తారు. యాక్చువల్గా జిల్లేడు చెట్లు పెద్ద పెద్దగా ఉన్న ప్లేస్లో వాటి ఫ్లవర్స్ అటువంటివి పక్కన విత్తనాలు కూడా వస్తాయి. అది పగిలినప్పుడు దాంట్లో ఉన్నటువంటి కాటన్ బయటికి ఎగురుతూ ఉంటుంది. ఆ కాటన్ని ఆ యొక్క జిల్లేడు వత్తులు తయారు చేయడం కోసం వాడతారనమాట. మనకైతే సిటీస్లో దొరకడం కష్టం, విలేజెస్లోనైతే అది దొరుకుతుంది. దాన్ని ఈ కాటన్లో మిక్స్ చేసేసుకొని చేసుకోవచ్చు. డైరెక్ట్ దాంతో అని కూడా చేసుకోవచ్చు, కానీ దాంతో కానీ దీంట్లో కొంచెం మిక్స్ చేసేసుకొని చేసుకుంటే ఈజీగా వస్తుంది. ఈ యొక్క పువ్వత్తుల్ని మనము నార్మల్ పిండి దీపాల వాడుకోవచ్చు, లేదంటే నార్మల్ దీపాలకి సైడ్కి వేసేవి కాకుండా మధ్యలో ఉత్తైనా ఉంటుంది చూడండి, అప్పుడు కూడా పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఒకవేళ దీపం సైజుని బట్టి ఈ యొక్క పువ్వత్తి సైజ్ అయితే ఉంటుంది. చిన్న దీపం అనుకోండి, చిన్న పిండి ప్రమిద చేసుకుంటే చిన్నగా చేసుకోవాలి, పెద్ద పిండి ప్రమిద చేసుకుంటే పెద్దగా చేసుకోవాలి. కాటన్ కొంచెం కింద వచ్చేటువంటి బాల్ ఉంటుంది కదా, ఆ బాల్ కొంచెం పెద్దగా ఉంటేనే మనకు అది పీల్చుకొని ఉంటుంది కదా ఆయిల్. చిన్న దీపమైనా అప్పుడు ఎక్కువసేపు ఆయిల్ అయితే మంచిగా నిల్చుకొని ఉంటుంది అనమాట. ఈజీ ఇదిగోండి ఇలా అనేసి ఈ యొక్క పైన తోకలాగా వస్తుంది, దాన్ని మళ్ళీ బెండ్ చేసేసి ఇలా అంటే మంచిగా వస్తుంది. ఇదిగోండి. తర్వాత మనము 3 వత్తులను కలిపి ఒక వత్తిలాగా కూడా చేస్తారు. అప్పుడు ఈ యొక్క 3 వత్తులు ఉన్నాయి కదా, 1 2 3, ఈ యొక్క మూడింటిని కలిపి ఒక దగ్గర కనేసి ఇలా కూడా ముట్టిచ్చేస్తారు. ఇలా ఈ విధంగా మనము రకరకాలుగా వత్తులు అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ మాకు కష్టము, నార్మల్ వత్తులు అయితే ఈజీగా ఉంటుంది అనుకుంటే ఆ ఈజీగా ఉండే నార్మల్ వత్తులు కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. చూపిస్తాను. ఈ యొక్క కాటన్ని మళ్ళీ ఒక్కసారి ఇలా ఫ్రీ చేసేసుకొని మనం ఎంత సైజ్ కావాలి అని చూసుకోవాలి. ఇది మరి బాగా లావుతుంది, కొంచెం తీసేసి లెంత్ చెక్ చేసుకోవాలి. మనకు ఈ యొక్క 3 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఈ వేలు ఎంత పొడవు ఉందో అంత తీసుకొని ఆ యొక్క ఎడ్జెస్ని కరెక్ట్ సెట్ చేసి ఇలా అరచేతిలో వేసుకొని, అరచేతిలో వేసి పైనకి లేదంటే కిందికి ఏదో ఒక డైరెక్షన్, పైన కష్టంగా ఉంది మన సైడ్కి తాల్చుకోవాలి. ఇలా అరచేతిలో వేసి తాల్చేసుకున్న తర్వాత ఈ యొక్క ఎడ్జెస్ ఇలా తోకలాగా వచ్చినాయి అనుకోండి, దాన్ని అలా అంటే మనకి ఈ యొక్క నార్మల్ వత్తిని అయితే రెడీ అయిపోతుంది. ఇంకొకటి చూపిస్తాను. ఒక సీడ్లో మనకి 2 వత్తులు అయితే అవుతాయి, నార్మల్ వత్తులైనా దారం వత్తులైనా పువ్వత్తులైనా అంతే. అరచేతిలో వేసి ఒక్కసారిలో తాల్చేసేయండి. మనము తులసి కోట దగ్గర ముట్టించినప్పుడు వత్తులు అయితే అన్నీ అయిపోయినాయి అనమాట. అప్పుడు నేను ఏం చేశానంటే ఒకవేళ సరిపోకపోతే ఈ యొక్క నార్మల్ వత్తులు కూడా చేసుకోవచ్చు. ఇదిగో ఒకవేళ దారం వత్తులు చేసుకోవడం కష్టం అనుకున్న వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. ఇట్లా కూడా ఇంక ఈజీగా చేసుకోవచ్చు. పీట పైన ఒక చీపురు పుల్ల కానీ లేదంటే సూది కానీ పెట్టేసి ఆ దారం పెట్టేసి ఇలా తాల్చామంటే చాలు, ఈజీగా వచ్చేస్తుంది. చేతిలో ఇలా తాళవడం కష్టం అనుకున్న వాళ్ళు చీపురు పుల్ల కానీ, ఫ్రెష్గా ఉన్న చీపురు పుల్ల కొత్తది చీపురు పుల్ల కానీ, లేదంటే అగరబత్తి స్టిక్ ఉంటుంది కదా, అగరబత్తి స్టిక్ కానీ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చీపురు పుల్లలు అంటే కొత్తవి మన దగ్గర చీపుర్లు దొరకట్లేవు కదా, అలాంటివి మన నార్మల్గా ఉన్న వాడేటువంటి చీపుర్లో పుల్లలు ఉండవు కాబట్టి అగరబత్తి స్టిక్ ఉంటుంది కదా, అగరబత్తి స్టిక్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. చూపిస్తాను అది కూడా మీకు. ఇది మరీ పెద్దగా అవుతుంది. ప్రొద్దున్నే లేసా కదా, అందుకే నిద్ర వస్తుంది. 4 o'clock లేసా.
ఈ యొక్క తోకని లోపలికి అనేసేయాలి. తర్వాత ఇప్పుడు మనము ఏ పూజ చేసినా కానీ మనము వస్త్రం కావాలి కదా, ఆ యొక్క వస్త్రం ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడికి పూజ చేస్తాం. వినాయకుడు కూడా వస్త్రం వేస్తాం. తర్వాత ఏ అమ్మవారికి చేస్తామో, ఏ దేవుడికి చేస్తామో ఆ దేవుడు కూడా వస్త్రం అయితే సమర్పించుకుంటాం కదా. ఆ వస్త్రం బయట కొంటా ఉంటాము. ఆ యొక్క వస్త్రాన్ని బయట కొనకుండా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఏంటంటే మనము ఈ యొక్క సీడ్ అంతా తీసేసి ఈ సీడ్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ సీడ్ అంతా పక్కన పెట్టేసుకొని ఇలా కాటన్ అంతా తీసుకుందాము. దీన్ని ఫస్ట్ ఇలా అంటే ఆ కాటన్ అంతా ఈవెన్గా వస్తుంది అనమాట, చిక్కు లేకుండా మంచిగా వస్తుంది. తర్వాత చేతికి మనము ఇప్పుడు విభూతి పెట్టుకుందాము. పెట్టేసుకొని దీనిని ఇలా అంత ఈవెన్గా ఒక దారం లాగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఒక్కసారి ఈవెన్గా చేస్తూ ఫస్ట్ ఇక్కడ ఒకటి, తర్వాత ఇక్కడ, ఇదిగోండి ఇలా లూప్స్ లాగా వస్తాయన్నమాట. దీన్ని మళ్ళీ అడ్జస్ట్ చేస్తూ సేమ్ ఈవెన్ ఈక్వల్ డిస్టెన్స్తో చేసేసుకున్న తర్వాత కుంకుమ గంధము బొట్లు పెట్టేసుకోవాలి. వాటర్లో మిక్స్ చేసి కానీ, లేదు అంటే పాలలో మిక్స్ చేసి కానీ పెట్టుకోవచ్చు. లేదంటే చేతి కొంచెం వాటర్ అద్దుకుంటూ ఆ యొక్క పసుపు కుంకుమలు కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మనం వేసేటువంటి దాంట్లో ఈవెన్ నెంబర్స్ కాకుండా ఆడ్ నెంబర్స్ ఉండేలాగా చూసుకోవాలి. 5 కానీ 9 కానీ 11 కానీ 21 కానీ అలా వచ్చేలాగా ఉండాలి ఫ్లవర్స్. చూసాము ఎన్ని వచ్చాయి చూసి రిమైనింగ్ యాడ్ చేసుకుందాము. చూద్దాము. 1 2 3 4 5, ఇదిగోండి 6 7 వచ్చాయి. 9 వేద్దాము. తర్వాత ఇంకా కొంచెం కాటన్ మిక్స్ చేసుకుందాము. ఏదంటే 8 9 ఇంకో 2 రావాలి కదా, ఇంకో రెండింటికి. దీనికి మళ్ళీ ఆ యొక్క కాటన్ ఎక్స్ట్రా యాడ్ చేసిన కాటన్ కూడా ఇంతకుముందు మనం ఎలా చేసామో అలానే సేమ్ మళ్ళీ ఒకసారి లెక్క పెట్టుకుందాం. 1 2 3 4 5 6 7, ఇదిగోండి 8 9 ఇలా కట్ చేసి ఇంకోండి ఇలా మాలలాగా వస్తుంది. దీనికి పసుపు కుంకుమ గంధం అయితే పెట్టుకోవాలన్నమాట. పసుపు కుంకుమ గంధం పెట్టుకుంటే మనకి ఈ యొక్క వస్త్రం మాలనైతే రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనకి ఇది ఇలా లూప్స్ లాగా వస్తేనే మంచిగా కనిపిస్తుంది. పెద్దగా ఉంటేనే మనకి అవి అందంగా కనిపిస్తాయి. ఇప్పుడు మీకు ఒకసారి వీటికి పసుపు కుంకుమలు పెట్టేసి చూపిస్తాను. ఇదిగోండి, నేను ఇప్పుడు గంధము పసుపు కుంకుమ తీసుకొచ్చాను. ఇదిగోండి, గంధము డైరెక్ట్ దీంట్లో వేసుకోవడం వల్ల బ్లాక్గా అవుతుందని చెప్పాను కదా. ఇదిగోండి, ఇక్కడ నల్లగా అవుతుంది. అందుకని ఇలా ఒక చిన్న మట్టి ప్రమిద తీసుకొని దాంట్లో వేసుకొని ఆ బౌల్ దాంట్లో పెట్టేసుకుంటున్నాను. చేతికి గంధం తీసుకున్నాను కదా, మధ్యలో గ్యాప్ ఇవ్వండి. కుంకుమ కోసం గ్యాప్ అన్నమాట. తర్వాత చేతికి ఇప్పుడు కుంకుమ తీసుకొని ఇదిగోండి పసుపు కుంకుమ రెండు పెట్టేసుకున్నాను. ఇలా ఒక్కసారి మళ్ళీ తాల్చినట్టు అంటే బాగుంటుంది. ఇలా తయారు చేసుకొని దీన్ని మనము ఇలా చుట్ట చుట్టుకొని పెట్టేసుకోవచ్చు. లేదు చాలా పెద్దది అనుకోండి, ఒక పేపర్ని రోల్ చేసేసి పేపర్ కూడా చుట్టేసి పెట్టుకుంటారు చాలామంది. ఎక్కువగా ఒకేసారి చేసి పెట్టేసుకొని దేవుడికి కావాల్సినప్పుడల్లా మనకు ఎన్ని కావాలి, 9 కావాలా, 11 కావాలా, అన్ని కౌంట్ చేసి అక్కడ కట్ చేసి దేవుడికి మాలలాగా అయితే సమర్పించుకుంటారనమాట. దీనిని దీంట్లో ఇలా పెట్టేసుకొని పెట్టుకుందాం. ఈ విధంగా మనం ఇంట్లో ఇప్పుడు వస్త్రం ఎలా చేసుకోవాలో చూపించాను, వత్తులు ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఈ విధంగా ఈజీగా మనము వస్త్రాలు అయితే తయారు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చింది అనుకున్న ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను.